Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి అమ్మమ్మ కాలం నాటి మిరప సున్నుండలు, నేతి సున్నుండలు. సో ఇది బెల్లంతో కానీ పంచదారతో కానీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. సో పిల్లలకి కానీ పెద్దలకి కానీ అందరికీ చాలా బలం అండి ఇది. సో మనకి ప్రెగ్నెన్సీ అయిన తర్వాత కానీ లేదంటే మెచ్యూర్ అయినప్పుడు కూడా పిల్లలు చేసి ఇస్తారు మనకి నెయ్యి వేసి లడ్డూలు బెల్లంతో. సో ఎందుకంటే నడుముకు మంచిది కాబట్టి. సో ఇది పొట్టుతో చేస్తేనే బాగుంటుంది, పొట్టు లేకుండా కూడా బాగుంటుంది.
ఫస్ట్ వేసుకున్నాను.
బట్ పొట్టు వచ్చేసి ఫైబర్ కాబట్టి కొంచెం బలం అనేది ఎక్కువ ఉంటుంది దీంట్లో. సో అందుకే నేను వచ్చేసి హాఫ్ కేజీ మినుములు తీసుకున్నాను. హాఫ్ కేజీ మినుములు ఇట్లా వేయించాను.
ఇలాంటి మిక్సీ జార్లో
దానికి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి మినుములు వేయించుకునేలోపు బెల్లం రాస్తున్నాను. బెల్లం వచ్చేసి మీరు పొడి బెల్లం అయినా తీసుకోవచ్చు, లేదంటే గడ్డ బెల్లం తీసుకొని మిక్సీకైనా పట్టుకోవచ్చు, లేదంటే పంచదార అయినా తీసుకోవచ్చు అండి. ఆప్షనల్ ఏదైనా పర్లేదు. కాకపోతే బెల్లం ఏంటంటే ఇంకొంచెం హెల్తీ కాబట్టి నేను బెల్లం వాడుతున్నాను.
మిక్సీ జార్లో వేసుకున్నాను.
సో అప్పుడప్పుడు మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే కింద మాత్రం కొంచెం మాడకుండా ఉండడం కోసం.
మిక్సీ జార్లో వచ్చేసి
సో ఆ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మినుములు కొంచెం రంగు మారి వాసన వస్తాయి వేగిన తర్వాత. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని మిక్సీ జార్లోకి చల్లారిన తర్వాత తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటిని వచ్చేసి రవ్వగా పట్టుకోవాలండి. సో రివర్స్లో పట్టుకొని కొంచెం పొలుకు అయిన తర్వాత దాన్ని మళ్ళీ మామూలుగా ఎప్పటిలాగా నార్మల్ ఎలా మిక్సీ పడతాం అలా పట్టుకోవాలి. ఇది వచ్చేసి కొంచెం రవ్వలాగా ఉండాలి. మనకి ఇడ్లీ రవ్వ ఎట్లా ఉంటుందో ఆ రకంగా రవ్వగా ఉంటే మినప సున్నుండలకి చాలా బాగుంటుంది. మెత్తగా అయిందనుకో మనకి పళ్ళకు తినేటప్పుడు కొంచెం నాలుగుకి పళ్ళకి అతుక్కున్నట్టు ఉంటుంది. కొంచెం బరకగా ఉందనుకో ఆ ఫ్లేవర్ అనేది మనకి మినప్పప్పు ప్లస్ అది ఫ్లేవర్ అనేది తింటుంటే తెలుస్తుంది. సో నేను బెల్లం వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి దంచేసి మిక్సీ పట్టడానికి తీసుకున్నానండి. సో హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. తీసుకొని మినపప్పు పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని తర్వాత మనం మిక్సీ పట్టిన బెల్లం కూడా వేసేసుకొని దాన్ని మొత్తం కావాల్సినంత నెయ్యి, నేను వచ్చేసి 100 ml 130 ml వరకు తీసుకున్నానండి.
పిండి అనేది మనకి ఉండ వచ్చే వరకు మనం వేసుకొని ఒక 100 ml వరకు వేసుకున్నాను.
మీకు ఎంత కావాలో క్వాంటిటీ అనేది కలుపుతూ చూసుకొని తీసుకోవాలి.
దీన్ని మొత్తాన్ని ఇప్పుడు కలపాలి బాగా.
సో యాక్చువల్గా నేను మినప సున్నుండ పిండి వచ్చేసి మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకుంటానండి.
మీరు చూస్తుంటే నోరు ఊరుతుంది.
ఎవ్రీ ఇయర్ వెళ్ళినప్పుడు ఒక 1 కేజీ అట్లా ఆడించుకొని.
పిండి మొత్తం మినపపిండి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి.
సో అట్లా ఏం చేస్తుంటే ఎప్పుడు పావు కేజీ పావు కేజీ ఆ రకంగా కలుపుకునేదాన్ని. చూసారు కదా కన్సిస్టెన్సీ, నెయ్యి ఎంత కావాలో ఆ రకంగా మనం వేసుకొని చేతికి ఉండొచ్చే వరకు చుట్టుకోవాలి.
చూసారు కదా, మీరు వాటర్ వేసుకో.
మీకు కావాలంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే కనుక కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి వీటిని మనం ఉండలుగా మాకు సైజుని బట్టి చేసుకోవచ్చు. మీకు ఎంత కావాలో అంత, కొంచెం పెద్దవి చేసుకోవచ్చు, లేదంటే మీడియం, లేదంటే లావుగా అయినా చేసుకోవచ్చు. నేను వచ్చేసి మీడియం సైజ్ చేసుకున్నాను ఇంకా. సో చూసారు కదా మినప సున్నుండలు రెడీ అయిపోయి ఇవి ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని పిల్లలకి డైలీ స్నాక్స్లో కానీ లంచ్ బాక్స్లోనూ ఇవ్వచ్చు. సో ఈ రెసిపీ మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని please subscribe my channel. So thank you.